స్లోగన్.
మందకృష్ణ మాదిగ గారి సారథ్యంలో గత 31 సంవత్సరాలుగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం పోరాటంలో భాగంగా అమరులైనటువంటి అమరవీరులను స్మరించుకునేటువంటి భాగంలో మార్చి 1వ తారీఖున అమరుల యొక్క సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని వల్దాస్ జానీ గారి యొక్క ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మహాజననేత మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఎస్సీ రిజర్వేషన్ల కోటాను ఎస్సీ ఏబీసీడీలుగా వర్గీకరించమని చెప్పి ఉద్యమం చేస్తే సుప్రీంకోర్టు ద్వారా తీసుకురావడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అవకతవకలు ఉన్నాయి, వెంటనే వాటిని సవరించి వర్గీకరణ అమలు చేయాలని చెప్పి కృష్ణ మాదిగ గారు డిమాండ్ చేస్తా ఉన్నారు. ఈ యొక్క మాదిగ అమరవీరుల యొక్క త్యాగ ఫలితంగానే వర్గీకరణ సాధించడం జరిగింది. వాటిని స్మరిస్తూ ఈ రోజు యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రకటించి ఈరోజు అమరులైనందుకు మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారం ఈరోజు జోహార్ అర్పించుకోవడం జరుగుతున్నది. ఉద్యమంలో చాలా మంది యువకులు అందరూ కూడా మాకు ఇంత ముందుకు గతంలో తెలియదు, కానీ ఇప్పుడు వీళ్ళలాంటి వ్యక్తులను చూసి మమ్మల్ని ప్రోత్సహించడం వల్ల మేము ముందుకు వచ్చేసి ఈ విధంగా మేము పార్టిసిపేట్ అవ్వడం అంటే జరుగుతుంది. మందకృష్ణ మాదిగ గారు ఏబిసిడి వర్గీకరణ కోసం అమరుల త్యాగాలకే వదిలేయడం చాలా గొప్ప విశేషం. దీన్ని మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. గతంలో రాజీవ్ నగర్ నుంచి కానీ, సూర్యాపేట నలుమూలల జిల్లా నుంచి కానీ ఎంతమంది అయితే ఉన్నారో వ్యక్తులకి అంతకు మించి కూడా ఇంకా ముందు నుంచి కూడా మేమందరం కూడా పార్టిసిపేట్ అయ్యి ఈ ఉద్యమాన్ని కూడా ఇంకా ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాం.
ఇక్కడ ఎదురు ఎదురు అయితే లైన్ పెట్టు.
నీ స్టేట్ మొత్తం మారుమోగుద్ది ఇప్పుడు.
రమేష్ భాయ్, నువ్వు కూడా కానీ రాదు.